రిక్రూట్మెంట్ చేసి అందుబాటులోకి తీసుకురావాలని పదే పదే చెప్పడం జరుగుతూ ఉన్నది. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం పట్టించుకోకపోవడం దుర్మార్గం. మరియు ప్రజల అంటే అలంపూర్ నియోజకవర్గం పైన చిత్తశుద్ధి లేకపోవడమే దీనికి నిదర్శనం. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడైనా కళ్ళు తెరిచి అమ్మవారి సాక్షిగా అడుగుతున్నాం, కాంగ్రెస్ ప్రభుత్వమా, రేవంత్ రెడ్డి గారు, అంటే రాజనరసింహ గారు, మీరు తక్షణమే కళ్ళు తెరిచి మా నియోజకవర్గం పైన మీ ఆశీస్సులు ఉండి ఖచ్చితంగా ఈ 100 పడకల ఆసుపత్రిని ప్రజలకు అందుబాటులో తెచ్చుకోవాలి. మనం ఉండేది ప్రజల కోసం, ప్రజల పక్షాననే మేము బీఆర్ఎస్ పార్టీ ఆ రోజు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కూడా అలంపూర్ నియోజకవర్గ ప్రజలకి వైద్యం లేదని వాళ్ళు ఆ చిత్తశుద్ధితో ఆలోచన చేసి ఆ రోజు ఆ ముఖ్యమంత్రి గారు, ఆనాటి ముఖ్యమంత్రి గారు ఈ 100 పడకల ఆసుపత్రిని నిర్మించి చేతులు పెడితే దీన్ని అందుబాటులోకి తేలేని దుస్థితులు ఈనాటి కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది. మరి అందుకే ఇవాళ నియోజకవర్గ ప్రజలు గోసపడతా ఉన్నారు. అందుకే ఇవాళ నియోజకవర్గ ప్రజల కళ్ళలో కన్నీళ్ళు వస్తున్నాయి. నియోజకవర్గ ప్రజల బతుకుల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వము సర్కార్ చెట్లు మొలిచే పరిస్థితి తీసుకొచ్చిన దుర్మార్గమైన దుస్థితి కాంగ్రెస్ ప్రభుత్వం అనేది. మరి ఇప్పటికే మా ప్రభుత్వం కింద వచ్చింటే ఇప్పటికే ఈ 100 పడకల ఆసుపత్రిని అన్ని హంగులతో, అన్ని ఆర్భాటాలతో ఇవాళ ప్రజల ముంగిట పెట్టి అంటే మెరుగైన వైద్యం, నాణ్యమైనటువంటి వైద్యాన్ని అందించి ప్రజల ప్రాణాలకు హామీ ఇచ్చే విధంగా ప్రజల ప్రాణాలను నిరంతరం రక్షించేటువంటి పరిస్థితి ఉండే. కానీ ప్రభుత్వం పోయినందుకు ఇవాళ రాష్ట్రమంతా గోసపడుతుంది. కాబట్టి తెచ్చుకున్న కాంగ్రెస్ని ఎందుకు తెచ్చుకున్నామని ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రజలే ప్రశ్నిస్తూ ఉన్నారు, తెలంగాణ రాష్ట్ర ప్రజలే గోసపడతా ఉన్నారు. కాబట్టి తక్షణమే కాంగ్రెస్ ప్రభుత్వమా, మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచన చేయండి. అలంపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 100 పడకల ఆసుపత్రికి తక్షణమే అన్ని రకాల ఏర్పాట్లు, సదుపాయాలతో ఏర్పాటు చేసి ప్రజలకు వైద్యం అందించేటువంటి బాధ్యత మీ పైన ఉందని మిమ్మల్ని డిమాండ్ చేస్తా ఉన్నాం, మరి హెచ్చరిస్తున్నాం.